హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి ముఖ్యమైన అప్డేట్ ఏంటిదంటే గ్రూప్ టూకి సంబంధించినటువంటి fourth spell certificate verification list అయితే విడుదల చేయడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ఇరవై మూడో తారీఖు నుంచి ఈ యొక్క వెరిఫికేషన్ ఉంటుంది. సో ఇరవై నాలుగో తారీఖు కూడా ఉండబోతుంది. రిజర్వ్ డేగా ఇరవై ఐదో తారీఖుని కండక్ట్ చేయడం జరిగింది సార్. రిజర్వ్ డేగా ఇరవై ఐదో తారీఖును కండక్ట్ చేయడం జరిగింది. సో కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి హాల్ టికెట్స్ నెంబర్ ఎవరైతే ఉన్నాయో సో ఆ హాల్ టికెట్ నెంబర్ వైజ్గా మీరు ఇక్కడ అటెండ్ అవ్వాల్సి వస్తుందన్నమాట. ఇరవై మూడో తారీఖు నుంచి మీకు పదిన్నర నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ హాల్ టికెట్ నెంబర్ వరకు ఉంటుంది. తర్వాత ఇరవై నాలుగు నుంచి ఈ హాల్ టికెట్ నెంబర్ వరకు ఇక్కడ కింద వరకు ఉంటుంది. ఇన్ కేస్ ఆఫ్ అటెండ్ కాకపోతే ఇరవై ఐదో రోజు మాత్రము లాస్ట్ డే ఫైనల్ డేగా రిజర్వ్ డేను కేటాయించడం జరిగింది. మొత్తానికైతే టీజీపీఎస్సీ గ్రూప్ టూ సంబంధించినటువంటి వెరిఫికేషన్స్ పూర్తిగా కంప్లీట్ చేసుకోబోతుంది. సో ఈ నెలల్లో మొత్తం కూడా కంప్లీట్ చేసుకొని నియామక పత్రాలు అందించే ప్రయత్నంలో కూడా ఉన్నది. నెక్స్ట్ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఏదైతే మెరిట్ లిస్ట్ ఉన్నదో అది కూడా విడుదల చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నది. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే రెండు వేల మందితో కొత్త డిస్కంలు. సో ఇక్కడ చూడొచ్చు సార్, పది మంది సూపరింటెండెంట్ ఇంజనీర్లు ఉన్నారు అండ్ ముప్పై ఎనిమిది మంది డివిజనల్ ఇంజనీర్లు, తొంభై మంది అసిస్టెంట్ డివిజన డివిజనల్ ఇంజనీర్లు, ఐదు వందల ఇరవై మంది ఏమో అసిస్టెంట్ ఇంజనీరింగ్ సబ్ ఇంజనీర్లు ఉన్నారు. వెయ్యి మంది ఏమో ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ సిబ్బందితో పాటు ఆర్టిజన్లు ఉన్నారనమాట. సో మూడు వందల నలభై మంది అకౌంటెంట్స్, పరిపాలనా సిబ్బంది కలుపుకొని మొత్తం రెండు వేల మందితో కొత్త డిస్కమ్ అవసరం అనేసి కూడా ప్రభుత్వం ఇక్కడ అంచనా వేయడం జరిగింది. సో మరో రెండు వేల ఉద్యోగాలతో మనకు విద్యుత్ శాఖ నుంచి ఒక నోటిఫికేషన్ అయితే వెలువడే అవకాశం ఎక్కువగా ఇక్కడ కనబడుతుంది సార్. నవంబర్లో టెట్, డిసెంబర్ ఫిబ్రవరిలో డిఎస్సి ఉండే అవకాశం ఉంటుందనేసి, ఐదు నుంచి ఆరు వేల ఉద్యోగాలు ఉంటాయనేసి త్వరలో మినీ డిఎస్సిని ప్రకటిస్తామనేసి ఇక్కడ చూడు సార్ టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పడం జరిగింది. త్వరలోనే తెలంగాణలో మినీ డిఎస్సి నిర్వహించినట్లుగా టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. పోలీసులు, ఉపాధ్యాయులు తదితర వివిధ విభాగాల్లో ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. సో పదేళ్ళు పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగులకు పట్టించుకోలేదనేసి విమర్శించారు. తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత అరవై వేల ఉద్యోగాలు ఇచ్చామనేసి ఇక్కడ గుర్తు చేయడం జరిగింది సార్. సో మొత్తానికైతే మరొకసారి నా డిఎస్సి సంబంధించినటువంటి ప్రకటన అయితే రాబోతుంది. దాదాపు కూడా ఐదు నుంచి ఆరు వేల ఉద్యోగాలు వచ్చే కూడా అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఈ నేపథ్యంలో అటు విద్యుత్ శాఖలో ఇటు మనకు డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాల్లో కూడా మనకు నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఎక్కువ కనబడుతుంది కాబట్టి సో ఇంకా మీ ప్రిపరేషన్ను ఎవరైనా కంటిన్యూ చేసుకోకపోతే కంటిన్యూ చేసుకోండి my dear friends. నోటిఫికేషన్లు అనేది యథావిధిగానే వస్తున్నాయి. సో ఖచ్చితంగా మనకు నవంబర్ ఆర్ డిసెంబర్లో కల్లా ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ప్రకటన అనేది వరుసగా నోటిఫికేషన్ ఉండే అవకాశం ఎక్కువ కా ఉన్నది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్ అప్డేట్. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకు జీపీఓ సంబంధించినటువంటి గురించి అడుగుతున్నారండి. వాస్తవానికి జీపీఓ సంబంధించినటువంటి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాతిపదికన గతంలో అనుకున్నారు, కానీ ఇప్పట్లో ఆ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కళ అనేది నెరవేర్చకపోవచ్చు. ఎందుకు అంటే మరి ఇప్పటి వరకు రెవెన్యూ వర్గాలతోనే భర్తీ దిశగా ఉన్నటువంటి ప్రభుత్వము, సో ఇప్పుడు కూడా ఆయా జూనియర్ అసిస్టెంట్లు అండ్ కొత్తగా నియమితులైనటువంటి జీపీఓలతోనే ఈ యొక్క భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఉన్నది కాబట్టి నోటిఫికేషన్ బహుశా రాకపోవచ్చు అండి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.